కౌసల్య సుప్రజా రామచంద్ర సీతా మనోహర రాఘవేంద్ర.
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 దీన దయాలో పరిపూర్ణ కృపాలో,
దీన దయాలో పరిపూర్ణ
అక్క బా, మా పట్టణాలు అయితే మంచిగా ఎల్లదీసిరు అక్క. దేవుని పుణ్యాలు అయితే మంచి జరిగింది.
ఇగో అయితా గాని మీ అమ్మ పిలిచిందని చెప్పి పోయి పొత్తుల్నే చేసుకుందాం అది దాన్ని మాట్లాడేవు. మన దేవుణ్ణి మనకు వంచమని చెప్పు, అర్థమైందా?
మన దేవుని మనం పంచమన్నాడు ఏంది? ఇదైనా మన ఇల్లేనా అదైనా మన ఇల్లేనా, ఎడ చేసుకుంటే ఏంది? అంత మనకైనా చేసుకునేది.
మళ్ళా గట్ల మాట్లాడతావు. నేను చెప్పిందంతా గంగా కలిపినావా? మీ తమ్ముని కూడా మనసులో ఉన్నది, నీకు అర్థమైతుందా?
వానికి మనసులో ఉంటూ ఉండవచ్చు, కానీ వాడు ఇప్పుడు వాడానంది నేనన్నా అనుకో, నేను కంటగానా వాడు ఇన్నే పొత్తులే చేద్దామని అనుకో, నేను అది పంచుకొని పోతా అంటే ఎట్లుంటది? నన్ను బదనం చేసినట్టు అవుతుంది ఇంట్లో చుట్టపల్ల ముంగట.
నాకు అవన్నీ చెప్పకు నువ్వు. మన దేవుణ్ణి మనం పంచుకోవాలి.
అక్క ఒకటి చెప్తున్నాను, మామ చచ్చిపోయి 5 సంవత్సరాలు దాటింది. అందరం మంచిగా ఫ్యామిలీ మొత్తం కలిసి ఒకసారి పొత్తులో జరుపుకోరు అక్క. తర్వాత మీరు వేరు పంచుకోరు. ఇప్పుడైతే మంచి సంతోషంగా జరగని.
నువ్వు ఆవురా, నీకేం తెలియదు. చెప్పింది అర్థమైతుందా? మీ తమ్ముడి మనసులో కూడా గదే ఉన్నది. నువ్వేం చేస్తావో ఏమో నాకు తెలియదు. పొత్తులో మనకు అవసరం లేదు, పొత్తులు ఉండొద్దు, మనది మనకే కావాలి. మనది మన ఇంట్లో మనం జరుపుకుంటే మన పిల్లలు మనం మంచిగా ఉంటాం, అర్థమైతుందా?
సరే దా, ఏదో ఒకటి చేద్దాం.
త్రిభువన పాల
జయ జయ భక్త వత్సల త్రిభువన పాల.
జయ భక్త వత్సల త్రిభువన పాల.
వీళ్ళేంది ఇంకా వత్తలేరు? పెద్దోడు వస్తానమ్మా అన్నాడు, చిన్నోడు వస్తామ్మా అన్నాడు, ఇంకా వత్తలేరు. ఒకవేళ ఇద్దరు కలిసి వస్తారేమో, కూడొస్తే ఇంకా మంచిదేనే.
ఏందో ఏమో దేవుడు వాళ్ళు ఏందక్క ఇదంతా.
నీకేం తెలియదు ఆగురా. అత్తమ్మా బాగున్నావు అత్తమ్మ?
నువ్వు మంచిగున్నావానే?
మంచిగా ఉన్నా అత్తమ్మ. ఎన్ని రోజులు అవుతుంది అత్తమ్మ నేను చూడక.
సరే రాండి కూర్చోండి. రారా కూర్చో.
ఏంది అత్తమ్మ అంత బక్క పడ్డావు?
ఏమైంది? మంచిగానే ఉన్నా, నాకేమైంది?
లే చూడు ఎట్లయినావు చూడు, ఎంత చిక్కిపోయినావో. పనంతా నువ్వే చేస్తానవా?
ఇక నేనేం చేస్తాను? ఇక నువ్వు వస్తున్నావు కదా, మొత్తం పనులన్నీ నువ్వే చేస్తావు. నువ్వు వచ్చినాక నాకేం బాధ?
నీకేం కావాలన్నా నేను తీసుకొచ్చి పెడతాను, నువ్వే పని చేయకు, సరేనా?
సరే బిడ్డ.
ఇంకా వీళ్ళు రాలేదు అత్తమ్మ?
రాలే కదనే, వాళ్ళు కూడా మీతో కూడా వస్తారేమో అనుకున్నా, రాలే కదా.
అయ్యో బయలుదేరేది కావచ్చు.
మా అక్క ఏంది బావ ఇంత పర్పస్ చేస్తాను?
ఏందనుకుంటున్నా మీ అక్క గురించి? సినిమాలో పోతే అవార్డులు వస్తాయి మీ అక్కకు.
నువ్వు ఎట్లా భరిస్తున్నావు బావ మా అక్కని?
తప్పుతా అర మరి నాకు బాధ.
వినపడుతుంది.
అమ్మా బాయ్ నానే.
ఆ మంచిగున్నా కొడుకా.
అత్తమ్మ బాగున్నారా?
బాగున్నా.
వచ్చినాక అర్ధ గంట కడుగు అమ్మ బాగున్నావా అని. కొంచెం కూడా ప్రేమ లేదు.
నీ పర్ఫార్మెన్స్ మొత్తం చూసినాక నాకెక్కడున్నది ఛాన్స్, మొత్తం నువ్వే మాట్లాడితే.
అవునయ్యా శివ, పట్నాలు మంచిగా వేసిల్లా?
మంచిగా జరిగింది అత్తమ్మ, మంచిగా జరిగింది అత్తమ్మ.
మంచిగా జరిగిందా పండుగ? ఇక నేను వచ్చినా గానీ నాకు పానం మంచిగా లేక పొద్దుపోయి వచ్చిన జర ఇక నాకు శాతన అయితే లేదని చెప్పి మళ్ళీ ఇంటికి వచ్చినయ్యా.
నువ్వు వచ్చింది నేను చూసిన అత్తమ్మ. బావని కూడా అడిగిన, అమ్మాయి కనబడుతుంది అంటే అమ్మ ఇంటికాడ పనులు ఉన్నాయని పోయింది బామ్మడిది అని చెప్పేసి మాట్లాడిండే.
తమ్ముడు ఏడమ్మా? తమ్ముడు అత్త అన్నాడా?
వస్తానమ్మా నేను ఫోన్ చేసి చెప్పిండు, ఇంతవరకు రాకపోయా.
అదే మరి ఫోన్ నాకు కూడా వేయలేదు, నేను కూడా వానికి వేయలేదు. మరి అత్తండా లేదా అని తెలియదు.
ఒక్కసారి చేయకపోతే బావ.
ఏ బయలుదేరచ్చు, బయలుదేరిన లాగుతారా మధ్యలో? అత్తరితి అత్తరితి అత్తమ్మ.
ఒకసారి ఎందుకైనా మంచిది ఎక్కడ దాకా వచ్చినవరా అని అడగరాదురా ఫోన్ చేసి.
తమ్ముడు మాగత్తాడు కానీ మరి పట్నాలు ఏడేద్దామని ఆలోచన చేసినవే, గుడి కాడేద్దామా ఇంటి కాడేద్దామా?
గుడికాడ ఎందుకురా, గుడికాడ వేసేది ఉంటే నేను ఒక్కదాన్ని పోయి వేసి రాకపోతున్నారా? మన ఇంట్లోనే వేసుకుందాం, ఎక్కడో ఎందుకు, మన ఇంట్లో వేసుకుంటేనే మంచిది, మన ఖర్చుకొత్తది.
ఈయన అన్ని గవ్వే తలతిక్క మాటలు మాట్లాడతాడు అత్తమ్మ. మనకు గింత మంచి ఇల్లు ఉండగా గుడికాడేసుడేంది? అవును అత్తమ్మ, మీ చిన్న కొడుకు మరి మా ఇంటికి అత్తడా పట్నాలు ఎత్తే?
అగో వాడు మీ ఇంటికి వచ్చుడు ఎందుకే, పట్నాలు వేసేది ఇక్కడనే, ఇక్కడికే వస్తాడు.
ఇషి గిక్కన్నా గీ ఇంట్లోనా? అంతా ఇరికి ఇరుగ్గా అంత ఎట్లనో ఉంటది. ఎవరైనా మంది ఎక్కువ వస్తే అందులో ఏడ మెదలత్తది అత్తమ్మ. మనం కట్టిన ఇల్లు మంచిగా ఉన్నది కదా అత్తమ్మ, మొన్ననే మనం ఇళ్ళ కత్తిమి, అందులోనే చేసుకుందాం అత్తమ్మ.
అట్లా కాదు బిడ్డ, మా అత్త మామలు మీ మామ బతుకున్నప్పుడు ఈ ఇంట్లోనే పండుగలన్నీ చేసుకున్నాం, పట్నాలు వేసుకున్నాం. ఇప్పుడు కూడా ఇక్కడనే వేసుకుందాం, నాకు ఇక్కడ వేసుకుంటేనే మంచిగా అనిపిత్తది.
ఎప్పుడు ఇక్కడ జరిపేదే కదా అత్తమ్మ, ఈసారి ఆన్నే చేద్దాము, ఏమంటావు?
అవునమ్మా, ఈమెనా కూడా నిజమే. చుట్టపోలు ఎక్కువ తక్కువ వచ్చినా కూడా ఆడ పండుకోవడానికి జాగా ఉంటుంది, విశాలంగా ఉంటుంది. ఈడ అంత ఇరుకుడు ఇరుకుడు ఉంటున్నది.
అది కాదు బిడ్డ, మీ బాపు ఉన్నప్పుడు మీ తాత మీ తాత ముత్తాతల కాంచి తరతరాలుగా ఈ ఇంట్లోనే పట్నాలు వేసుకుంటాను. నాకు ఈ ఇంట్లో పట్నాలు వేస్తేనే మంచిగా అనిపిత్తది. అందరం కలిసి ఇక్కడే పట్నాలు వేద్దాం, పండుగ చేసుకుందాం, సరేనా?
అది కాదత్తమ్మ, ఆ ఇల్లు అయినా మనదేనా, ఈ ఇల్లు అయినా మనదేనా, అందుకే ఆన్నే చేద్దాం అంటాను అత్తమ్మ, గంతే.
లేదు బిడ్డ, ఇక్కడనే పండుగ చేసుకుందాం, నా మాట వినండి.
అమ్మా
చెల్లె అంత మంచిగా నాన్న చెల్లె.
నువ్వు బాగున్నావా?
బాగున్నానే.
అత్తమ్మ మంచిగా ఉన్నావా?
ఆ మంచిగున్నా, నేను మంచిగున్నావా?
నీకోసమే చూస్తాను. ఇగో పట్నాలు మా ఇంటికన్నా చేద్దామని అనుకుంటాను. ఇక అత్తమ్మ కూడా ఒప్పుకున్నట్టే.
ఈ ఇల్లు అయితే మనకు చిన్నగా ఉంటది కదా చెల్లె, ఇరుకు ఇరుకు ఉంటది.
అయ్యో
మంది అందరు వస్తారా, నీ అవ్వగారు చుట్టాలు వస్తారా, నా అవ్వగారు చుట్టాలు వస్తారా, అత్తమ్మ తరఫున కూడా ఉండే, వీళ్ళందరూ ఏడబడతారు చెల్లె. మీ ఇంటికాడ అంటావా, మీది చిన్నది గూన పెంకటి ఇల్లాయే, మాది బంగ్లాయే. కింద అందరు మంది ఉన్నా కూడా మీద మస్తు మంది పడతారు మనకు చుట్టాలు వస్తే. అత్తమ్మ కూడా ఒప్పుకున్నది ఇక అదే మాట్లాడుకుంటాను, మీరు వచ్చిర్రు కదండి.
సరే అక్క, దాంట్లో ఏమున్నారులే, ఎక్కడైతే ఏంది, మనకు పట్నాలు అయ్యేది కావాలి.
ఏంది మీ ఇంటికాడ వేస్తారా పట్నాలు?
అవును మరిది.
ఎందుకు మా ఇంటికాడ వేద్దాం పట్టురు మరి.
ఏ మీరు చిన్న గుణ పెంకటి ఇల్లాయే కానీ ఏడబడతారు మరిది.
అయ్యో మా చిన్న గుణ పెంకటీలు అయితే దేవుడు రావడం ఏంది మా ఇంటికి? మా ఇంటికాడ వేద్దాం పట్టురు, మీ ఇంటికాడ వేసుడు ఎందుకు? లేకపోతే అమ్మని ఇంటికాడ వేద్దాం.
అట్లా కాదురా, ఇంకా దేవుళ్ళను పంచుకోలేదు, నీ ఇంటికాడ నా ఇంటికాడ ఎందుకు?
అదే కదా అన్న, ఇప్పుడు వదిన ఏం చెప్తాంది, మీ ఇల్లు చిన్నగా ఉన్నది మా ఇంటికాడ వేద్దాం అంటుందిగా. మా ఇంటికాడనే వేయర్రి మరి, పక్క పంటి రూమ్ ఇంకోటి అద్దెకి తీసుకుంటా, దాని వండుకుందాం కావాలంటే. మీ ఇంటికాడ వేసేదేమున్నది?
వదిన అట్లా అంటది కానీ
అయ్యో అద్దెకు తీసుకునేది ఏమున్నది, ఉన్న మాట అంటే ఉల్కెక్కువ అన్నట్టు మాట్లాడబట్టివి. బిల్డింగ్ ఆయా జర సవతులు అవి ఇవి మంచిగుంటాయి అని నేను అన్నా.
ఏమద్దు, మా దేవుడు మాకు ఇరు సపరేట్గా, మేము పట్నాలు వేసుకుంటాం సపరేట్గా.
ఒరే ఎవరికి ఏ దేవుణ్ణి ఎప్పుడు వేయాలో నాకు బాగా తెలుసు. మీరందరు ఇక్కడనే పండగ చేసుకుందామని నేను చెప్పినా, మీరందరు ఇక్కడే ఉండాలి, ఇక్కడనే పట్నాలు వేయాలి. ఇక ఏం చెప్పొద్దు నాకు.
గట్ల కాదమ్మా, చీటికి మాటికి అన్న నా మీద కోపం పడితే నేనైతే ఊరుకునేటోని కాదు. అందుకే మా దేవుడిని మాకు పంచుర్రి, మీ ఇంటికాడ పట్నాలు వేసుకుంటాం. మాకు కూడా
బావా బావా, నాన్న చనిపోయి 5 సంవత్సరాలు అవుతుంది. తొలిసారి మళ్ళీ పండుగ వచ్చింది, అందరం కలిసి చేసుకునే బెటర్ కాదు బావా. బావ నేను చెప్తా, కోపపడకు బావా, నేను దగ్గర ఉండి చూసుకున్నది, ఏం బాధపడకు బావా. అక్క కొంచెం నువ్వన్నా చెప్పడు.
నువ్వు ఆగురా తమ్ముడా, నీకేం తెలియదు, పంచుకుందామని ఆయన అనబట్టే.
ఏ 5 సంవత్సరం ఒక్కసారి వచ్చే పండుగ ఏం పంచుకుంటారా అక్క?
నీకు తెలియదు తీరా, ఏమంటావు?
అట్లా కాదు కానీ ఇప్పుడు నేనేం కోపానికి వచ్చినా నీ మీదకి ఎప్పుడు అర్ధగన కోపానికి వచ్చినా, నువ్వేమో కోపానికి వస్తే నేను బాడా అని మాట్లాడుతా, నేను తిట్టినా, నేను ఏమన్నా అన్నారా?
అయినా
ఇక ఎంతైనా చిన్నోని కదా, నా మీదకి ఎందుకు కోపానికి వాడు?
చిన్నోళ్ళేంది పెద్దోళ్ళేంది, నీకే ఉన్నది మనసులో పంచుకోవాలని. ఆ ముచ్చట కూడా నేను అన్న పంచుకుందామని, నేను ఈడ సరిపోతలేదు జాగా అని చెప్పి ఆడ వేసుకుందాం అన్న. నువ్వే అన్నావు అంటే ఎప్పటి నుంచో మనసులో ఉన్నది కదా నీకు. ఇక ఉన్నాక మేమేం చేస్తాం, పంచేయరు మాకు కూడా.
నీకు ఆలోచన ఉన్నప్పుడు ముందే చెప్పనుంటే కదరా, అమ్మ చేసినప్పుడు అయినా మరి అమ్మ నేను ఇట్లా అనుకుంటాను మరి అని చెప్పొచ్చు కదరా. నువ్వు గీడి దాకా వచ్చినాక ఇక రేపు ఎల్లుండి చేద్దామన్న టైంలో ఇప్పుడు చేస్తాను, ఇక ఇట్లా మాట్లాడినాక నేను కోపానికి రాకపోతే ఎట్లరా? దీన్ని పట్టుకుని ఆ కోపానికి వస్తే నేను బాడా అని చెప్పి మాట్లాడుతాను నువ్వు.
మరి మీ ఇంట్లో మా ఇంట్లో ఎందుకు బావా, మన అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే చేసుకుందాం, ఏమున్నది?
అరే ఈయనే చేద్దాం ఇప్పుడు, ఈయన అంటే అట్లే.
అవును బావా, చెల్లన్న మాట బరాబర్ ఉంది.
అది అందరికంటే చిన్నదైనా మంచి మాట చెప్పింది.
ఏ నువ్వు ఆగే.
అందరం కలిసి ఇక్కడనే పండగ చేసుకుందాం, ఇక్కడనే పట్నాలు వేసుకుందాం. ఒరే నీకు ఏదన్నా ఉంటే కోపం మీద వానితో అనకుండా నాతో చెప్పు, నేను వానికి చెప్తా. ఒరే వాడేమన్నాడు నిన్ను ఓపికతోటి, ఒకవేళ అన్న పెద్దోడు కదా నాకంటే, మరి మాన్నే కదా నువ్వు ఓర్చుకోవాలి. ఇంకా ఇప్పటికి ఏంద్ర ఈ కోపతాపాలు?
అరే నేను ఏమన్నా అని చెప్పి మాట్లాడతారు, మళ్ళీ నువ్వు కూడా ఏమనకురా అని చెప్పి నాకు చెప్పని మాట్లాడతాను.
ఏమో
నేను అన్నా వాడిని ఎప్పుడన్నా?
అన్నవని నేను చెప్పినారా వానికి?
ఇప్పుడు నువ్వే అనబడితే నువ్వు వాడిని అనకురా చక్కగా ఉంటే నాకు ఎప్పుడైనా మాట్లాడతాను వాడికి నువ్వు.
ఇప్పుడు నువ్వు గిట్ల కోపంగా మాట్లాడుతున్నావనే వాడు చెప్తాన్రా.
బావా
అదేదో నిమ్మలంగా చెప్పరాదురా.
అరే నిమ్మలంగా నా గొంతే కట్లున్నది, నిమ్మలంగా మాట్లాడితే ఇప్పుడు తిట్టినావా నేను అన్నాను ఇంకా.
పండగ చేసుకుందామని నేనంటే మీరేమో పంచాయతీలు పెట్టుకోవడానికి వచ్చినట్టున్నది ముచ్చటంతా.
బావా
మరి ఇప్పుడు దేవుళ్ళు పంచుకున్నాను ముచ్చట నిన్న మాట్లాడిన వాడే అంటాడు, ఈమె ఏదో ఇంటికాడ చేద్దామని చెప్పి ఈమె అంటాంది. ఈడ చేద్దాం పట్టురా నేను అనే వాడిని.
నేను అన్నదేమన్నా తప్పున్నదా నువ్వే చెప్పు. ఆయన మనసులో ఎంత ఉంటే ఆయన అట్లా అంటాడు పంచుకుందామని. అంటే కలిసి ఉండడానికి ఇష్టం లేదనే కదా ఆయన మాట అన్నది. చూసినావా, ఎప్పుడు చూడు పెద్దోళ్ళే కట్టవుడు.
నువ్వు ఆగరాదే కాసేపు.
అయ్యో అక్క, ఆయన ఏం ఆ రకంగా అనలేదు. మీ ఇంటికాడ ఎందుకు చేసుడు, చేసుకుంటే ఇక్కడనే చేద్దాం, లేకపోతే మా ఇంట్లో చేద్దామని మాట్లాడిండు. అంతేగాని నువ్వు తప్పుగా తీసుకోకు దాన్ని.
అయ్యో చెల్లె, నేను కూడా మన అందరి గురించి ఆలోచించిన. ఇంటికి వచ్చిన చుట్టాల ముందు పక్కాల ముందు మన పరువు పోవుడు ఎందుకు, ఇల్లు చిన్నగా ఉన్నదని మన ఎక్కిరిస్తారని చెప్పి నేను మన ఇంట్లో చేసుకుందాం అన్నా. కానీ నీ పోవుడు గట్లానే.
ప్రతి సంవత్సరం ఎక్కడ చేస్తాను, ప్రతి సంవత్సరం ఎక్కడ చేస్తాను, ఇయ్యాలి ఇల్లు చిన్నదయిందా?
ఎవలేమనుకుంటారే? ఎందుకు అనుకుంటారు? మనకు లేవా? మనకి వెనక ముందు ఇండ్లు లేవా? ఆస్తులు లేవా? ఏమైనా లేకుంటున్నావా? మనకి ఇక్కడ మొదటి నుంచి చేసుకున్నాం, అందరికి ఎరుకున్నదేనే, అందరం కలిసి ఇక్కడే ఉంటాం, ఎవలేమనుకోరు.
అత్తమ్మ, చిన్న బావ కోపం కొంచెం ఎక్కువనే. పెద్ద బావను కొంచెం అర్థం చేసుకొని పోనీ అనుకోవాలి. బావా నువ్వు కూడా ఏంది బావా చిన్న పిల్లలకి ఎంతో అన్నది ఎవరు? మీ అన్ననే కదా బావా.
గట్ల కాదు బావా, పుట్టిగా మాట అనుకుందామా అంటేనే గింత కోపానికి వస్తాడు. రేపు పట్నాలు ముందర పెట్టుకున్నాక అనడానికి గ్యారంటీ ఏంటిది?
ఏ అనర్తి బావా, నేను ఉంటా పో మధ్యలో. అన్నటప్పుడు ఉండకపోతే
ఒరే వాడు ఎందుకంటారా? ఏమో ఏదో అంటాడు ఏదో అంటాడు అని ఊకే నువ్వే మనసులో పెట్టుకుంటానో లేని అన్ని ఆలోచనలు ఎందుకురా నీకు?
అన్న ముందు
వాడు ఎందుకంటారా?
ఎందుకన్నాడమ్మా, ఎందుకన్నాడు
బావా.
నేను లేనారా? వాడు ఏమన్నా అంటావురా?
వాళ్ళు?
ఎందుకంటున్నారా? నీకంటే చిన్న ఏదన్నా ఉంటే నిమ్మలంగా మాట్లాడని ఇప్పుడు నీ ముందటనే మాట్లాడితే.
మేము లేమా? మేము అడగా బాబా.
ఇగో అత్తమ్మ, మమ్మల్ని అనేది లేదు, మమ్మల్ని చేసేలేదు. ఇప్పుడు ఆయన నోట ఆయనే అన్నాడు కాబట్టి ఇక మేము కూడా అడగక తప్పుతలేదు. మా మనసు అంతా బాధ ఉన్నా మేము అడగక తప్పుతలేదు. దేవుళ్ళను వంచుర్రు అత్తమ్మ, మాతోని కాదు ఈ మాటలు పడడు.
ఇగో అమ్మా, గేంత కాదు, ఎట్లా మేము లేనోళ్ళం, వాళ్ళు ఉన్నోళ్ళు, గందికాళ్ళు ఇంటికాడ వేసుకుందాం అనుకుంటారు. మాకు కూడా ఇంటికాడ పరిస్థితి మంచిగా లేదు, ఏ పని ముంగడ పెట్టుకున్నా అయితే లేదు, గందుకే మీ ఇంటికాడ వేసుకుంటాం పట్నాలు.
అరే
మా దేవుడు మాకు ఇర్రి.
అరే లేనోళ్ళు ఉన్నోళ్ళని ఏమని మాట్లాడినారా నేను? ఎందుకు నువ్వు అట్లా మాట్లాడతాను? వదిన ఏదో అన్నది అక్కడ చేద్దామని. ఎందుకంటే ఇప్పుడు చలికాలం, మంది ఏడు ఉంటారు, ఏడ వండుకుంటారు, అచ్చి చుట్టపోళ్ళు ఎట్లుంటారు? గా మాత్రం ఆలోచన లేదా? నీ తరపున చుట్టాలు వస్తారు, అత్త మరద తరపున చుట్టాలు వస్తారు, మీ వదిన తరపున చుట్టాలు వస్తారు, ఎక్కడ వంటారు?
ఏ అయినా ఎవరన్నారా నువ్వు లేనోనివని?
చలికాలం సెటిల్ చేయాలి, ఎట్లా ఎట్లా అవుతాయిరా?
ఎవరంటారు? ఎందుకంటారు? నీకేం లేదురా, ఇల్లు లేదా, జాగ లేదా, పొలం లేదా, ఆస్తి లేదా, ఎవరు ఎందుకంటారా నిన్ను? ఏమో అన్ని నీకు నువ్వే అనుకుంటాను.
చూడు అత్తమ్మ, నువ్వే చూస్తాను కదా, నేనేమన్నా అన్నాను అత్తమ్మ? ఇప్పుడు
దేవుళ్ళని పంచించుడైతే లేదు. నేను ఉన్నంతసేపు ఇక్కడే మీరు పట్నాలు వేసుకోవాలి, ఇక్కడనే పండుగలు చేసుకోవాలి. నా నిర్ణయం అయితే ఇది.
సంతోషంగా చేసుకుందామని వచ్చినప్పుడు ఈ లొల్లులు ఎందుకు పెట్టుకుంటారు మీరు అసలు?
చేద్దామా ఈయనే చేద్దాం పట్టు పట్నాలు ఇక్కడనే చేద్దాం.
సరే మంచి
ఏమో
ఊరుకో, నీకేం తెలుసు, ఊరుకో.
సరే బావనే కదా, నేనే చేసుకుందాం మంచి సంతోషంగా.
మంచి మాట చెప్పినవురా.
బావా కొంచెం ఓపిక పట్టుకో బావా, పెద్ద బావ ఏమన్నా అన్నా కొంచెం శాంతించు బావా, నువ్వు కూడా కొంచెం ఏమైనా అన్న సర్దుకపో బావా, పండుగ లేదా తర్వాత ఏమైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం బావా. ఇప్పుడైతే కొంచెం పండుగ అయితే వెళ్ళిపోని, సరేనా బావా?
ఏ నువ్వు ఆగురా, నీకేం తెలియదు, ఏమో మాట్లాడుతున్నావు ఏమో తెలిసినట్టు. అంతగానో అంటారు కదా, ఇంకేంది మనం ఎందుకు మాటలు పడాలి? ఇంతగానో మనం ఓపిక ఉన్న పెద్దోళ్ళు మరి ఇన్ని రకాలుగా చూసుకొస్తారు చేసుకొస్తారు అన్న ఆలోచన మీ తమ్ముడికి ఉన్నదా? నా మాట అంటాడు ఎప్పుడు?
అగో చూసినావా ఇప్పుడు ఎట్లా మీదకి లేస్తాందో?
ఏందే నువ్వు? నేను
అంతేనా?
ఇప్పుడే గిట్లా అంటుంది, రేపు 14 ముందర పెట్టుకుంటే అదే గ్యారంటీ ఏంటిది?
అడుగుతానా?
రేపు వాళ్ళ చుట్టాలు వచ్చిన తర్వాత కూడా వీళ్ళు లేని వాళ్ళు అది ఇది అనుకుంటే మాట్లాడడానికి మేము ఉండడానికి మా దేవుడు మాకు మంచిది, మేము వేసుకుంటాం.
ఒరేయ్ ఏంద్రా మాట మాటకు ముందు మేము చేసుకుంటాం, మా దేవుని మాకు పంచు, మా దేవుని మాకు మంచి అని ఏంద్రా మీరిద్దరు? ఆ ఇట్లనే కొట్టుక చేస్తారా? నా ముందట్నే నా కళ్ళ ముందట్నే నేను ఉన్నాగా. ఏందే నువ్వు? నీకంటే చిన్నోడు గంత మంచి మాట చెప్తాండు, నువ్వు ఓపికతో ఇంటలేవు, వాడిని మాట్లాడనిత్తలేవు, ఇదేనా అదే? ఏమా ఓపిక గల గుణం ఎక్కడుందే నీకు? నీకంటే చిన్నోళ్ళకు ఇట్లా గది గట్ల అంటే కోపంలో ఏదో మాట జారినవని సర్ది చెప్పాలి. తమ్ముడు ఆగు, నీకేం తెలియదు, మేమేమంటారు, ఆయన గిట్లా అంటాడు గిట్లా చేస్తాడు అని ఏందే రాదందా? మంచిగా పండుగ చేసుకుందామని నేను రమ్మంటే రావడం రావడమే లొల్లి పుట్టిస్తాలేందే మీరిద్దరు?
అట్లా కాదమ్మా, ఇప్పుడు పండగ చేసుకున్నాను పిలిచావు కరెక్ట్, అది ఇప్పుడు నేను పంచుకున్నావు నేనన్నాను, వాడన్నాడా?
వామ్మో,
నువ్వు ఎట్లా మాట్లాడతాను?
వాడంటే చిన్నోర్రా, ఏదో తెలియక మాట్లాడినా నువ్వు ఓర్చుకో, పెద్దోనివి.
మరి చిన్నోడని వెనక కేసుకొస్తాడు, మళ్ళీ ఇంకా తిట్టినామని మాట్లాడబడుతున్నాను అంటాడు అనమాట. ఎట్లా?
నీకు రేషం వస్తుందా కొంచెమన్నా? నన్ను నేనే లొల్లి పుట్టిస్తానంట. మీ అమ్మ చూసినావు ఎట్లా అంటుందో? వామ్మో వామ్మో, నన్ను గిన్ని మాటలు అన్నాక ఈ పొత్తులో వారు నాకు అద్దవ్వా నాది నాకు మంచి అంతే నేను.
అక్క మీరు మీ ఇంటికాడ చేసుకుంటాం అన్నందుకే కదా ఆయన అట్లా అన్నాడు. మేము ఇక్కడ మంచిగా చేసుకోవడానికి వచ్చినాము.
నీకేందమ్మా 1.25 లక్ష చెప్తావు, నీ అత్తమ్మ నీ మొగుడు నీ పార్టీ ఉన్నారు.
చూసినావా అమ్మ ఎట్లా మాట్లాడుతుందో?
పార్టీలు ఎక్కడి ఇక్కడ అందరు సమానమే, అందరూ ఒకటే. నాకు పండగ ఇక్కడనే చేసుకుందాం కలిసి, గంతే. ఈ నిర్ణయంలో మార్పేం లేదు.
ఇప్పుడు వానికి ఇంట్లో మంచి జరుగుతలేదు, ఇక్కడ ఆలోచన చేసుకుందాం అన్నటువంటి ఆలోచన ఏమైనా ఉందా వానికి? ఇక్కడ చేసుకుందామన్నా మేము వచ్చిన ఇల్లు పెట్టుకొని కట్టుకుని ఇల్లు కొత్త ఇల్లు, ఈడికి వచ్చేమో వీటిని నేను పంచుకొని పోతాను అంటే ఇలా తప్పు ఎవరులేమ్మా? నువ్వు చెప్పు మాట్లాడు, న్యాయం మాట్లాడు. అంటే ఇన్ని రోజులు సైలెంట్ ఉన్నందుక?
అన్నున్నాకే అణిగి మణిగి ఉంటదట, ఏం లేనాకే ఎగిరెగిరి పడుతుందట.
ఏం మాట్లాడతానవే నువ్వు? వాడు ఇంతవరకు అమ్మ నా ఇంటికాడ నేను పండగ చేసుకుంటాను ఎప్పుడు అనలేదు నాతోటి. ఇప్పుడు మాట మీద మాట వచ్చి ఏదో అన్నాడు, పంచుకొని పోతాం మేము కూడా, మరి మేము కూడా ఎన్ని రోజులకైనా పంచుకోవాల్సిందని ఇప్పుడు ఇక్కడ మాట్లాడింది. కానీ వాడు ఎప్పుడు అనలేదు, ఎప్పుడు అడగలేదు ఆ మాట.
ఇప్పుడు అచ్చుడు అచ్చుడితోనే అనలేవాటే మా ఇంటికాడ పట్నాలు వేసుకుందాం, అది చిన్న ఉన్నది అది పెద్ద ఉన్నది అని కూడా మాట్లాడలేదా వదినే?
నువ్వన్న మాటకే వాడు చెప్పిండు.
అరే పట్నాలు అక్కడ వేద్దామంటారు, నువ్వు పంచు అనవాడుతుంది కాదురా.
నువ్వెట్లా అన్నావు పంచుమని?
పట్నాలు అక్కడ వేసుకునే పంచుకునే ఎట్లుంటది?
ఇప్పుడు వాళ్ళ ఇంటికాడ వేద్దామంటే ఏమన్నట్టు మరి? వాళ్ళ ఇంటికాడ దేవుడు వాళ్ళ ఇంటికి తీసుకోతారా?
ఆహా చూసినావా మనసులో ఎంత కుట్రున్నదో మీ తమ్ముడికి చూసినావా?
అంటే మమ్మల్ని ఇచ్చిపెట్టినట్టు కదా.
అర్థమైందా మీ తమ్ముడు ఏందనేది ఇప్పుడు అర్థమైందా నీకు?
అర్థమవుతుంది రా నీ ఏషాలు నీ ఆలోచనలు. అదే ఆలోచన ఉన్నప్పుడు ముందు చెప్పాలి కదరా. ఇక్కడ దాకా వచ్చినాక రేపు చేసుకుందామంటే ఆయనకి ఇప్పుడు మాట్లాడితే ఎట్లా? అచ్చా చుట్టపల్లందుకు ఎక్కడ పిలుచుకుంటావు, ఎక్కడికైనా చేసుకుంటావు.
ఎట్లా చేసుకుంటా, మా ఇంటికాడ వేసుకుందాం పట్నాలు, నేను ఎట్లా వెళ్ళ తీసుకొస్తా?
మరి ఇదే మాట కూడా ముందు చెప్పనుంటే కదరా, ఇప్పుడు చెప్తాను దగ్గరకు వచ్చి.
వదిన ఏం మాట్లాడుతుంది మరి?
మరి ఇంట్లో వేద్దామంటే అది నువ్వు మంచిగా ఆడుతుంది.
అరే మీ ఇంట్లో వేసుకుందాం అంటే మరి మా ఇంట్లో వేసుకుందాం నేను అన్న, దాని తప్పే ఉన్నది.
ఏంద్ర మీ లొల్లి? ఇక్కడే పండగ చేసుకుందాం, ఏ దేవుళ్ళని మంచియను, ఇక్కడ పట్నాలు వేసుకోవాలి, ఇక్కడనే ఉండాలి మీరు అందరూ గంతే.
మళ్ళీ లొల్లి అంటే ఏంటమ్మా?
ఇక నేనేం చెప్పను, ఇక ఇట్లా లొల్లి పెట్టుకుంటారా, పండగ చేసుకుందామా? ఏం ఆలోచించుకొని వచ్చిండ్రా మీరు?
ఏ ఆపురి పండుగ అయితే చేత పట్టు ఫస్ట్ అన్ని అవన్నీ చూసుకున్నా బావ. ఇల్లు అయితే చదివినా అత్తమ్మా?
ఏ ఆగు బావ నువ్వు, గీత కాదమ్మా. దేవుళ్ళు పాత దేవుళ్ళు మాకి, అలా కొత్త దేవుళ్ళు కొని గంతే.
నేనేం చెప్తానో నువ్వేం మాట్లాడుతున్నావురా?
ఇక మాట్లాడేది లేదు.
వాడు అక్కడ ఏంటమ్మా మంచివాడు అన్నప్పుడు ఇంకేంది?
అరే వాళ్ళని సంజాయిస్తే వాళ్ళు ఇప్పుడు ఊకున్నారు, మళ్ళీ నువ్వేంద్రా మళ్ళీ అదే ముచ్చట గెలగిస్తాను, దేవుళ్ళని పంచి వాళ్ళ కొత్త మాకు పాత అని ఏంద్రా నీ ముచ్చట? కలిసి పని చేద్దాం పాటి సప్పుడేక, పంచిచ్చు లేదు ఏం లేదు.
అవసరం లేదు లేదు. ఇప్పుడు వాడు పంచుకొని పోతా అన్నప్పుడు నాకు ఇల్లు లేదా? వానికి ఇల్లు లేనోడు మాట మాట్లా ఇల్లు నాకే పంచుకొని పోతా నేను చేసుకుంటా.
నేను ఎవరికి పంచియనురా, నేను ఎవరికి పంచియను.
చూసినావా? ఇల్లు లేదా ఎట్లా మాట్లాడతాడు?
అవురా, బంగారు మరి
అరే గదే మీ లేని వాడే చిన్న సూపాలకు.
మేమేం కదా గతికి లేక ఏం లేం మరి, నువ్వు అట్లా మాట్లాడతాను.
అదే మీకు బాగున్నదానే మమ్మల్ని ఏమైనా చేస్తారు.
ఏం మాట్లాడుతున్నావే నువ్వు తాపకోసారి? ఎందుకే ఇంట్లో ఉరుకులాట?
అలా చూసినావు మీ అమ్మ కూడా నన్నే.
అరే ఒక మాట అనొద్దారా?
ఉరుకులాట ఏందమ్మా? మాటలు మాట్లాడింది కదా ఆమె.
అరే నా నోటకెళ్ళి మాట కూడా వెళ్ళనిత్తలేవేందే? ఏంద్రా నువ్వు అంత ఆవేశానికి వస్తానో ఎప్పుడు లేంది?
అరే ఆవేశం ఏముందమ్మా? ఇప్పుడు పంచుకొని పోతా అని మాట్లాడుతున్నాడు.
కాదత్తమ్మా, ఇప్పుడు ఇక్కడ చేద్దామని అన్నాడు పెద్ద బావ, ఇక్కడ చేద్దామని అన్నాడు.
ఇవన్నీ మాట్లాడుకుని ఏం మాట్లాడతా?
చిన్న బావ ఏమంటాడు? దేవుల మంచు, దేవుల మంచు, మాది మాకు మంచు, కొత్త మీరు తీసుకుని పాత మాకే అంటే ఎక్కడ న్యాయం చెప్పరు మీరే.
అగో చూసినావా?
అట్లా అనగానే నేను సమాధానం చెప్పినా లేదా? వానికి సమాధానం చెప్పుకుంటూనే వస్తాను కదా.
అంటే పోనీ పోనీ ఊరుకున్న కొద్ది మీరు మాట్లాడ మీరే పడుతుందా?
అమ్మా ఇల్లు పంచాయతీకి వచ్చిర్రే, ఇప్పుడు గాయన ఎందుకు ఎమ్మడి వచ్చిర్రు?
అరే పంచాయతీకి వచ్చినేంద్రా, వాడిని రమ్మని పిలిచిన వచ్చిండు.
ఎవరు తీసినా? మేము తీసినా రమ్మని?
నువ్వు పిలిచిన అమ్మ వచ్చింది.
ఒరే నేనే ఫోన్ చేసి రమ్మన్నా, మనోళ్ళే కదరా మందారా, నేనే రమ్మంటే వచ్చిండు.
అత్తమ్మ రమ్మన్నది.
దాంట్లో తప్పు తీయకురా నువ్వు, నేను ఎవరికి పంచిచ్చేది లేదు.
బావ కూడా చెప్పలే, అక్క బావ నాకు ఇద్దరు చెప్పలే, నువ్వు కూడా చెప్పలే. అత్తమ్మ పరిస్థితి ఇది ఉంది, రా బిడ్డ, కొంచెం ఇల్లు చదివేది ఉంది, నాకు కొంచెం సాధన అవుతుంది బిడ్డ, వాళ్ళిద్దరు ఎప్పుడు చూసినా నొల్లు పెట్టుకుంటారు, నువ్వు రా బిడ్డ ఇల్లు చదువుదాం ఇల్లు కడుగుదాం అంటే సరే అయితే అత్తమ్మ ఒక రోజు ముందే వచ్చి మొత్తం చేస్తుంది అత్తమ్మ అని చెప్పేసి వచ్చిన. నా పనుల్లో బాబా
గంతా మా అవ్వగారేం కూటి గతి లేక లేరు.
ఇప్పుడు ఎవరన్నారే ఆ మాట? ఎందుకే ఇవి?
మాటి మాటి మాటికి కొడుకు గది లేదంటే
ఏందత్తమ్మా నువ్వు మాట మాటకని మాట్లాడతావు? ఎట్లా మాట్లాడతావు? నీ కొడుకు ఎంత కనబడతాం మేము?
మీ అమ్మగారు గతి లేని వాళ్ళని ఎవరన్నారే? ఎందుకే మాటలు ఇవన్నీ?
అట్లా కాదమ్మా, ఇప్పుడు ఇంట్లో పని ఉన్నప్పుడు వాడు రాడు, నాకు వీలు కాదని చెప్పి నేను చెప్పిన.
ప్రతిదానికి ఎందుకు అక్క తప్పుగా తీసుకుంటారు?
మరి వాడు వచ్చిన వాడిని ఎందుకు మాట్లాడు?
అరే నేను రమ్మన్నా అని చెప్పినా కదరా, వాడు అనగానే నేనైతే తప్పు దాయలే కదా, వాళ్ళు తప్పని అనలే కదా.
తప్పు అతడు.
సరే అక్క, సరే బావ, ఎందుకు ఈ లొల్లులంతా? మంచిగా ప్రశాంతంగా వచ్చి సంతోషంగా పండుగ చేసుకొని పోదాం.
ఏ నువ్వు ఆగే, నీకేం తెలియదు. గీత కాదు, పాత దేవుళ్ళు నాకు ఇర్రి, కొత్త దేవుళ్ళు నాకు కొనిర్రి, గంతే.
అమ్మా
మేము ఉండను.
ముచ్చట్లేనే లేదు.
ఓ బావా, ఓ బావా,
బరాబర్ చెప్తున్నా, చెప్తున్నా, నీ చిన్న కొడుకు చెప్పినట్టుగా మాకు దేవుళ్ళని మంచాల్సిందే. అంత పొత్తులు ఎవరు అయితే మాతో కాదు. నడు.
అరే మీరు ఏమున్నారే
ఏంది వీళ్ళు పండుగని?
అత్తమ్మ, వీళ్ళు ఏమున్నారు? ఇద్దరు అన్నదమ్ములైనా లేకపోతే సౌతులా?
ఏందయ్యా నేను పండుగ చేద్దామని పిలిస్తే ఏంది నా మాట వినిపించుకోకుండానే గంత కయ్యకయ్యమని లొల్లులు పెట్టుకొని పోతాళ్ళు.
సరే సరే నీ పెద్ద కొడుకు మా బావకు నేను నచ్చ చెప్తా.
నేను ఏం చేయాలి?
దేవుడా, పట్నాలు వేసుకుందాం పండుగ చేసుకుందాం అని నేను కొండంత ఆశతో కొడుకులను పిలిపించుకుంటే వీళ్ళు పంచాయి పెట్టుకొని గట్ల పోయిళ్ళు. ఇప్పటికే ఏం మంచి అయితే లేదంటే వీళ్ళేంది ఇంతగానో లొల్లి పెట్టుకుంటారు. నా కొడుకులు కోడళ్ళు కలిసి నీకు పట్నాలు వేసేటట్టు ఈ పండుగ ఎల్లదీసేటట్టు నువ్వే చూడయ్యా కోరెల్లి మల్లన్న.
అబ్బో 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 బావో, మీ తమ్మునికి గంత కుళ్ళుంటది అనుకోలే బావో.
నేనేం మొత్తుకున్నారా తమ్ముడా, మీ బావకు ఎంత చెప్పినా అర్థం అయితలేదు నేను అనేది. ఆయన కనిపించేంత మంచోడు కాదయ్యా, ఆయన మనసులో కుళ్ళు కుతంత్రాలు ఉన్నాయి అయ్యా అంటే నా మాట విన్నాడా? ఇప్పటికైనా మీ బావకు కళ్ళు తెరవాలరా.
అసలు నేను వాడిని అనకపోయినుంటే కోపానికి రాకపోనుంటే, కోపానికి అచ్చుట్ల వాడు రేషానికి వచ్చిందే తప్ప లేకపోతే వాడు కూడా కోపానికి రాకపోతుండే.
వెనకకేసుకురా తమ్ముడిని, మొత్తం వెనకకేసుకురా ఇంకా.
అరే
కాదు
ఓ బావా, నీకు అర్థమవుతుందా? నువ్వు కూడా నా పాత దేవుడు కావాలని చెప్పేసి కొట్లాడు, కొత్త దేవుడు ఎందుకు పెట్టుకుంటావు బావా? అక్క ఆయనతో కాదు, నువ్వు చూసుకో అక్క,
గంతేరా, నాకు తెలుసు ఈయనతో ఏం కాదని.
నీతో కాదు బావా. అక్క నువ్వు దిగు.
ఇప్పుడు మీ అక్క ఈడ చేద్దామంటే మీ అక్క ఈడ చేద్దామని ముచ్చట తీసేది ఉంటే వాడు తీయకపోవును కదరా. ఈ ముచ్చట తీసింది కాబట్టి వాడు అన్నాడు కదా, లేకపోతే వాడేందుకు కాను?
ఏ అక్క ఎక్కడ తీసింది? ఏం మాట్లాడుతున్నావు బావా?
నేనన్నా నర చూసిన వారా గింత జరిగినా కూడా నీకు బుద్ధి వస్తలేదా కొంచెమన్నా?
నువ్వు ఎట్టింటున్నావు బావా? అక్క ఎక్కడ తీసింది? ఫస్ట్ వచ్చింది మీ తమ్ముడు, ముద్దుల తమ్ముడు వచ్చి అక్కడ ఎగిరేసింది మొత్తం మీ తమ్ముడే కాదా?
అరే చేసుకునేది ఏడైతే అరే చేసుకుంటే ఏమైతుంది, ఇప్పుడు నష్టం ఏమో వచ్చింది మనకు. అరే చేసుకునే ఎక్కువ తక్కువ ఉంటే చూసుకునే ఉంటే అయిపోతుండే కదా.
ఆడ మీ తమ్ముడు ఒప్పుకున్నాడా? మీ తమ్ముడు ఒప్పుకున్నాడా?
నువ్వు మారవిగా, నువ్వు మారవు, నువ్వు గింతే.
ఒప్పుకున్నాడా?
అరే వాడు చిన్నోడే, వానికి ఏం తెలియదు, ఎందుకంత చేస్తారు మీరు వాడిని?
ఏంది చిన్నోడు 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 లెక్కనే మాట్లాడతాడా? మొత్తం విలువ లేకుండా తీసేసినట్టు మాట్లాడతాడు. నీకేమైనా విలువ ఇచ్చిండా నీ తమ్ముడు?
వాడు విలువిస్తే విలువ లేకపోతుంది, చూసుకోవాల్సిన బాధ్యత నాకు కాదా? పెద్ద నాకు తెలియదు గా మాత్రం కూడా.
అబ్బో బాధ్యత.
అర్థమైతుంది. మరి ఇంత ముందు అక్కడ ఎందుకు మాట్లాడలే బావా? అట్లా
ఏం మాట్లాడాలి రా వాడిని ఏమనాలి?
అంతేరా, వాళ్ళు వాళ్ళు ఒక్కటేరా మరి.
అక్క అక్క నువ్వు ఎటు చేసి కొత్త దేవుడు కావాలని పాత దేవుడు కావాలని నొల్లి పెట్టుకంతే, మధ్యలో ఏమైనా ఉంటే నేను చూసుకుంటా.
ఖచ్చితంగా ఇష్ పెట్టేదే లేదు, మనకు కూడా పాత దేవుడే కావాలి.
నువ్వు అంతే ఉండు, మధ్య రావద్దు బావా, ముందే చెప్తున్నా, నువ్వు మధ్య రావద్దు, జోక్యం చేసుకోవద్దు.
నేను చేస్తే అమ్మ చేసి మాట్లాడతా, వాడిని కొంచెం కూల్గా
ఏం మాట్లాడుతావు?
ఏం
మీ అమ్మ కూడా
నిమ్మలం.
మాట్లాడతావు ఏం లేదు
అరే
సపోర్ట్ ఇస్తుంది, నువ్వు ఉండు.
మాట్లాడే.
ఏ సపోర్ట్ చేయదు కానీ ఇద్దరు సమానం చూసుకుంటే మా కానీ వాడే తొందర పడ్డానికి మనం తొందర పడితే ఎట్లా?
ఇప్పుడు మాట గట్టిగా మాట్లాడుతున్నావు బావ, అక్కడ అదే మాట అక్కడ ఎందుకు మాట్లాడలే మరి? ఇక్కడ మాట్లాడతాను
అరే ఏమైతుందిరా ఇప్పుడు, ఏడ చేసుకుంటే ఏంది?
ఏంద్రా గింత అధ్వానంటారు, గింత చీవునెత్తురు ఏం అనిపిస్తుంది నీకు? కొంచెమన్నా ఏమన్నా ఉన్నదా అసలు?
అరే ఇప్పుడు ఏమైంది, ఎందుకంత ఆవేశపడతారు మీరు?
కాదు, నీకంటే చిన్న ఆయనతో మాట్లాడడం అవసరమా?
అవసరమా? ఎట్లా మాట్లాడతా?
ఏం మాటలు పంచు?
నా మీద కూడా సీరియస్ అవుతాడు చూసినావా?
అరే దేవుడు పంచు అంటాను, దేవుని ఎందుకు పంచుతాం? పంచం ఆనే చేద్దాం, ఏమైతుంది? పంచు లేదా అంటాం.
ఓ బావా, మీ తమ్ముడు ఏమంటాను తెలుసా? నీకు కొత్త దేవుడు అట అప్ప చెప్పేసి ఆయన పాత దేవుని ఎత్తుకపోదామని చూస్తుండు.
అరే కొత్త దేవుడు లేదు, పాత దేవుడు లేదు, అవసరం లేదు.
ఎంత తెలివి కల్లోడు నీ తమ్ముడు, నీకేమైనా సోయి ఉన్నదా? నీ తమ్ముడు మస్తు తెలివి కల్లోడు, నీకు అర్థమైతలేదు ఎడ్డోడా.
ఒక్కడే చెప్పిన అక్క, నేను చెప్పే మంచిగా అక్క, పాత దేవుడు కావాలని చెప్పి నొల్లి పెట్టు.
ఏ గంతెరా ఈయన లెక్క చేసులేదు, నేను బరాబర్ పాత దేవుడు కావాలని కొట్లాడతా.
ఇలా మేనమామ అత్తడు కావచ్చు, మధ్యలోకి ఇలా మేనమామ అత్తడు కావచ్చు, మేనమామ వచ్చినా అలా తాత వచ్చినా ఊరుకునేది లేదు, ముందే చెప్తున్నా.
ఎవరు వచ్చినా ఊకునే లేదు రారా. ఆయన గట్ల ఏం చేస్తాడో చేయని.
చూద్దాం, వాడు ఏదో ఆవేశపడ్డారు, మనం కూడా ఆవేశపడతా అంటే ఎట్లా?
ఏ ఆగు గణేష్, నువ్వేం చేస్తావు నీకన్నా అర్థమవుతుందా కొంచెమైనా? అరే మీ అన్న ఉంటుంది అంతగానం తగ్గి అందరం కలిసి ఇక్కడ చేసుకుందామని తీసుకొస్తే నువ్వేం చేసినావు? మీ అన్న మీదకి అంత సీరియస్ అవ్వడం అవసరమా? ఇప్పటికే మన పరిస్థితి మంచిగా లేదు, ఆ మాత్రం అర్థం చేసుకోకుండా వాళ్ళ మీదకి అంతగానం సీరియస్ అవుతాను. అత్తమ్మ చెప్తాను, అక్కడ అన్న చెప్తాడు, బావ చెప్తాడు, వాళ్ళు ఎవరిని అసలు పట్టించుకుంటలేమో, నీది నీకే కావన్నా?
నీకేమన్నా తెలివి ఉన్నదా అనే? మా వదిన ఎట్లా మాట్లాడితే అచ్చుడు అచ్చుడుతోనే ఈ ఇల్లు ఇంటికాడ వద్దు, ఈ ఇల్లు ఇరుకుంటా ఉంది, మా ఇంటికాడ చేసుకుందాం, మాది బిల్డింగ్, మీ ఉన్నోళ్ళం మీరు లేని వాళ్ళు అని కూడా మాట్లాడుతుంది. చూసుకుంటూ ఉండు అంటావా?
సరే మీ వదినేదో తెలిసి తెలియక ఒక మాట అన్నది, ఆ అన్నంత మాత్రమే వాళ్ళ ఇంటికి మనం నిజంగా పోయి ఏమన్నా చేస్తానమా? మీ అన్న అసలు అంతగానం తగ్గి మనం అందరం ఒక్క కాడ చేసుకుందామని మాట్లాడుతా అంటే నువ్వేమో అంత సీరియస్ అవుతాను వాళ్ళ మీదకి.
గట్లా కాదే, నీకు మొన్న ఏమని చెప్పినా చెప్పు, మన ఇంట్లో పరిస్థితి మంచిగా లేదు, మనం ఏది మొదలు పెట్టుకుని అయితే లేదు, మన ఇంట్లో పండుగ చేసుకుంటే మనకు మంచి జరుగుతుంది అని చెప్పినా కదా.
ఇంటికి పెద్ద దిక్కు మన అత్తమ్మనే ఉన్నది. అరే ఆమె అంత మంచిగా తగ్గి మన దగ్గరికి వచ్చి మాట్లాడినప్పుడు ఎందుకు నువ్వు అట్లా మాట్లాడు?
నీకు తెలియదు కానీ నువ్వు కొత్త దేవుని తీసుకోవద్దు, పాత దేవుని తీసుకుంటే మనకు మంచిగా కలిసి వస్తుంది.
ఏ దేవుడు అద్దు గణేష్, మనకి మంచిగా అందరం కలిసి చేసుకుందామని మాట్లాడుతా అంటే మళ్ళీ పాత దేవుడు కొత్త దేవుడు అని మాట్లాడుతావు. ఎక్కడ చేసుకుంటే ఏంది పట్టణాలు, అందరం కలిసి హ్యాపీగా ఉంటాం కదా మనమే.
నీకు తెలివి ఉన్నదా అనే చెప్పింది ఏమైంది? మన ఇంటికాడ చేసుకుంటే మనకు లక్ష్యం కలిసి వస్తుంది. నువ్వు అర్థం చేసుకుంటే మాట్లాడతావు.
నువ్వు నీ ఒక్కని గురించి చూస్తానవా, అందరి గురించి చూస్తానవా?
మన కోసం చూస్తానా? ఇన్ని రోజులు మనకు అప్పులు ఉన్నాయి, మరి ఎవరు కట్టిరు? మా అన్నచ్చి కట్టిందా, మా అమ్మచ్చి కట్టిందా? మనమే కట్టుకున్నాం, భూమి అమ్ముకున్నాం. మరి వచ్చి సాయం చేసారు మనకు? మన గురించి మనమే ఆలోచించుకోవాలి, మనకు ఎవరు సహాయం చేయరు. నువ్వు దీని గురించి ఏం ఆలోచించకు, సప్పుడే కదా. మామ ఎట్లా నాకు పంచుతా అని నాకు నమ్మకం ఉంది, పంచుతాటు చేస్తా నేను ఎట్లా చేసి.
తల్లివి నీవే మా తండ్రివి నీవే,
మా తల్లివి నీవే, మా తండ్రివి నీవే.
మా తల్లివి నీవే మా తండ్రివి.